బెంగళూరు నుంచి వస్తాను. ఇక్కడ నెల్లూరులో పెళ్లి చేసుకొని ఉన్నాను. నాకు వచ్చి కిడ్నీ ప్రాబ్లం ఉండింది. నాకు 10th అప్పుడే నాకు వచ్చి స్టోన్ ప్రాబ్లం ఉండింది. దానికి ట్రీట్మెంట్ తీసి వదిలేసాను. కొన్ని డేస్ తర్వాత లైక్ ఒక 4 ఇయర్స్ తర్వాత నాకు సైడ్లో ప్రాబ్లం ఉండింది, పెయిన్ ఉండింది. నేను వచ్చి గ్యాస్ట్రిక్ అని అలాగే వదిలేసాను. ఒకరోజు ఏమైందంటే నా వల్లకి తట్టుకోనకు అవ్వలేదు పెయిన్. నైట్ స్కానింగ్కి వెళ్ళాను. నైట్ నా హస్బెండ్ తీసుకుని వెళ్ళారు హాస్పిటల్కి. అక్కడ వెళ్ళిన తర్వాత డాక్టర్ చెప్పారు స్కానింగ్ తీయాలి మార్నింగ్. హాస్పిటల్కి వెళ్ళాము, స్కానింగ్ తీసాము బెంగళూరులో. తీసిన తర్వాత వాళ్ళు చెప్పేశారు ఇలాగే నీకు కిడ్నీ ప్రాబ్లం, కిడ్నీ పోయింది, తీసేయాలి, ఏం చేసాక అవ్వదని. మనం అయినా కూడా నమ్మట్లేదు. మళ్ళీ ఇక్కడ నెల్లూరుకి వచ్చాను. నెల్లూరుకి వచ్చి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఇంకొకసారి
చెక్ చేశారు.
చెక్ చేశాను. మళ్ళీ తిరుపతికి వాళ్ళు పంపించారు. అక్కడ వెళ్ళిన తర్వాత వచ్చిన రిపోర్ట్ వచ్చింది. తర్వాత వచ్చి హాస్పిటల్కి వెళ్ళి మనం చూపించి డాక్టర్ చెప్పారు పోయేసింది, తీసేయాలి, ఏం చేసాక అవ్వదని.
ఒక కిడ్నీ మొత్తం తీసేయాలని చెప్పారా? అటే చూడు, కిడ్నీ తీసేయాలని చెప్పారా?
అవును.
తర్వాత ఏం చేశారు?
తర్వాత వచ్చి నాకు పైప్ వేశారు. ఇన్సైడ్
పైప్ వేసి ఒక సంచి చేతికి ఇచ్చారు.
ఫుల్ చీమ ఉంది. ఫస్ట్ వాళ్ళు చెప్పారు పైప్ వేసి అన్ని తీయాలి, తర్వాతనే ఆపరేషన్ చేయాలని. దానికి వచ్చి ఇదే వేసారు, పైప్ వేసారు. పైప్ వేసిన తర్వాత నా వల్లకి బెడ్ నుంచి కింద కూర్చుకోనకు అవ్వదు, నిద్రపోయక మాత్రం అవుతుంది, నా వల్లకి ఏం అవ్వదు. తర్వాత వచ్చి ఒకసారి పాస్టర్కి ఇక్కడ కాల్ చేసాము. కాల్ చేసిన తర్వాత పాస్టర్ వచ్చి ప్రార్థన చేశారు. ఇంకొకసారి కాల్ చేసినప్పుడు ఫాదర్ చెప్పారు, నువ్వు ఒకసారి ఇక్కడ రండి. తర్వాత నేను వచ్చి ఇక్కడ వచ్చాను. ఫస్ట్ వచ్చేప్పుడు నా వల్లకి చైర్లో మాత్రం నేను కూర్చుకొని ఉన్నాను. నా వల్లకి ఏం చేసాక అవ్వదు, చైర్లో ఒకటి మాత్రం కూర్చుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాను. తర్వాత ఫాదర్ దగ్గర వచ్చాను. ఫాదర్ వచ్చి నాకు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన తర్వాత మరో ఇంటికి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్ళిన తర్వాత నా వల్లకి నేనే కింద ఒకటి కింద కూర్చుకొని కింద లేసాను. తర్వాత వాష్రూమ్ కూడా నా వల్ల కింద కూర్చుకొని పోకవ్వదు. ఇక్కడ వచ్చిన తర్వాత అన్ని చేంజెస్ అయింది. మళ్ళీ బాడీలో కూడా చేంజెస్ ఎక్కువ ఎక్కువ ఉండింది. తర్వాత సెకండ్ టైం ఇక్కడ వచ్చాను. నైట్ వచ్చాను, నైట్ ప్రార్థనకి. తర్వాత వాళ్ళ బ్రదర్ చెప్పారు పైప్ తీసేయండి. తర్వాత ఇంకొకసారి మనం అడిగింటికి ఒక మాట చెప్పారు, నీకు వచ్చి దేవుడి మీద నమ్మిక ఉంటే నువ్వు తీసేయి, లేకపోతే నీ ఇష్టం అని చెప్పారు. నేను దేవుడి మీద వచ్చి భారం వేసి తీసేసాను. తీసేసిన తర్వాత నాకేం లేదు, నేను చాలా మంచిగా ఉన్నాను. నేను కోరుకొని ఉన్నాను, నాకు మంచి అయితే మంచిగా అయిపోతే సాక్షి చెప్తానని. ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ సాక్షి చెప్తా ఉన్నాను.
ఇప్పుడు కిడ్నీ కంప్లీట్గా బాగుంది, స్వస్థ జరిగిందా? అటు తిరుగు.
ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, మంచిగా ఉన్నాను, బాగుంది.
ఏ బాగుంది. చప్పట్లు కొడుతూ దేవుని మేము పడతామా? ఆమేన్.